హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to MSS Grandeur Villas. నేనైతే ఈరోజు అనంతపురంలోని కళ్యాణదుర్గం రోడ్లో ఉన్న ఎంఎస్ఎస్ గ్రాండ్వేర్ విల్లాస్లో ఉన్నాను. ఈ వెంచర్ అంతా వచ్చేసి మొత్తం 42 ఎకరాల్లో 700 పైగా ఇల్లు అయితే నిర్మించారు. ఇక్కడ వెంచర్ మొత్తం కూడా 40 ఫీట్ విశాలమైన రోడ్స్ ఉన్నాయి. అలాగే కాంపౌండ్ వాల్ విత్ సోలార్ ఫెన్సింగ్తో ఇస్తున్నారు. అలాగే యోగా, gym hall, basket ball court, volleyball court, overhead water tank. మన రాయలసీమలోని మొట్టమొదటిసారి ఈ వెంచర్లో అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఈ వెంచర్లో అయితే కల్పిస్తున్నారు మన ఎంఎస్ఎస్ గ్రాండ్వేర్ విల్లాస్ వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మీరు, 3 BHK duplex villa, అలాగే 2 BHK double bedroom house. Double bedroom house వచ్చేసి 62 లక్షలకి ఇస్తున్నారు ఈస్ట్ ఫేస్లో. వెస్ట్ ఫేస్లో అయితే 60 లక్షలకి ఇస్తున్నారు. అలాగే 3 BHK duplex house వచ్చేసి 78 లక్షలకి ఇస్తున్నారు. ప్రతి కార్నర్కి ఇట్లా డూప్లెక్స్ హౌస్ ఉంటుంది. సో మంచి ఫెసిలిటీ ఉన్నాయి. అలాగే మన ఈ వెంచర్ దగ్గరలో అవుటర్ రింగ్ రోడ్ పడుతుంది. అలాగే ఎయిర్పోర్ట్ పడుతుంది అనమాట. కార్గో లాజిస్టిక్ ఎయిర్పోర్టు మనకు దగ్గరలోనే, ఈ వెంచర్ దగ్గరలో పడుతుంది. దీని అడ్రస్ వచ్చేసి అనంతపురంలోని కళ్యాణదుర్గం రోడ్లో ఇంటర్ కాలేజ్ దాటిన తర్వాత రైట్ సైడే 42 ఎకరాల్లో అద్భుతమైన వెంచర్ అయితే ఉంటుంది. ఎంఎస్ఎస్ గ్రాండర్ విల్లాస్ వాళ్ళు ఇంత మంచి ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకోవద్దు. సో బెస్ట్ ప్రైస్కే బెస్ట్ అమ్యూనిటీస్ అయితే వీళ్ళైతే కల్పిస్తున్నారు అనమాట. సో ఎవరైనా సరే స్క్రీన్ మీద కన్జ్యూమర్ కాల్ చేసి మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఈ వెంచర్ని విజిట్ చేయాలనుకుంటే కార్ పికప్ డ్రాప్ సౌకర్యం కూడా ఉంటుంది.